నెల్లూరు జిల్లా రాపూరు మండలం ప్రజా పరిషత్ కార్యాలయం ప్రాంగణం నందు టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి మురంరెడ్డి మధురెడ్డి MMT మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజకీయాలకు పార్టీలకు అతీతంగా నేను మాట్లాడుతున్నాను అన్నారు. ఇటీవల ప్రభుత్వం జిల్లాల పునర్విభజనలో భాగంగా కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలను తిరుపతి జిల్లాలో కలపాలని నిర్ణయించుకున్నారని, కానీ మూడు మండలాల ఎక్కువ శాతం ప్రజలు అభిప్రాయం నెల్లూరు జిల్లాలోనే కొనసాగాలని అన్నారు. నెల్లూరుతో మాకు 60 సంవత్సరాల అనుబంధం ఉందని, జిల్లా ప్రభుత్వ కార్యాలయాలు 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుందని, పేద మధ్యతరగతి ప్రజల రాకపోకలకు అనుకూలమని అన్నారు. గత ప్రభుత్వంలో ఇదే విధంగా జరిగినప్పుడు మా నాయకుడు స్వర్గీయ చెన్ను బాలకృష్ణారెడ్డి, అప్పటి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి కలిసి నెల్లూరులోనే కొనసాగేలా చూశారు. ఇప్పుడు కూడా సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మా స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మా మూడు మండలాల ప్రజల అభిప్రాయాన్ని గౌరవిస్తారని ఆశిస్తున్నాము అని అన్నారు.
రెడ్డి, మాది రాపూర్ మండలం. మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన నారా లోకేష్ బాబు గారికి, అలాగే శ్రీ మన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, లెజెండ్ అని పిలువబడే మన వెంకటగిరి శాసనసభ్యులు ముచ్చటగా 3 సార్లు శాసనసభ్యులైనటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి దివ్య సముఖం. మేము కోరుకునేది ఏంటంటే ఈ రాపూర్ మండలాన్ని, అలాగే కలువాయి మండలం, అలాగే సైదాపురం మండలం, 3 మండలాల్ని మన నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని ప్రభుత్వానికి తెలియపరుచుకోవాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది. ఏంటంటే గతంలో మా దివంగత నేత అయినటువంటి శ్రీ చెన్ను బాలకృష్ణారెడ్డి గారు రాపూర్ మండలం ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదే సమయంలో శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు నియోజకవర్గ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఈ సందర్భంలో కూడా ఇటువంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు మే కార్యకర్తలందరం రాపూర్ బస్టాండ్లో రిలే నిరాహార దీక్ష కూడా పాల్గొన్నాము. కానీ మన ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం, ప్రజలందరూ ఎన్నుకోబడినటువంటి కూటమి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వంలో మంచి మనసుతో, మంచి ఆలోచనతో ఆలోచించి ఈ 3 మండలాల్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచే విధంగా కృషి చేయాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. కారణాలు ఏంటంటే మాకు నెల్లూరు అనేది పుట్టినిల్లు లాంటిది. ఒక నాయకుడి దగ్గర పోవాలన్నా, ఒక అధికారి దగ్గర పోవాలన్నా, కలెక్టర్ ఆఫీసుకు పోవాలన్నా ఎప్పుడూ నిత్యం అందుబాటులో ఉంటాయి. ఆటో కానీ, లారీ కానీ, కారు కానీ, బస్సు కానీ అందుబాటులో ఉండే విధంగా ఉంటుంది. అలాగే తిరుపతికి పోవాలంటే ఎక్కువచ్చినట్టు ఉంటుంది. గడిచిన 18 నెలల్లో కూడా కలిపినటువంటి వరకు కొన్ని ఇబ్బందులు పడుతున్నారని మేము వినడం జరిగింది. కావాలన్నా ఖచ్చితంగా రాపూర్ మండలం, కలువాయి మండలం, సైదాపురం మండలాలు 3 మండలాలు కలిసి ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలోనే ఉండాలని చెప్పి ప్రజలంతా అభ్యంతరం తెలియజేస్తున్నారు.
మూడు మండలాల ప్రజల అభిప్రాయాన్ని కూటమి ప్రభుత్వం గౌరవించి యథావిధిగా కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నాం.